హలో బ్రదర్స్,
అయ్యానా?
బాగున్నావా?
బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు?
బాగున్నా బాగున్నా. ఆ, రాజు, ఇక్కడ ఏం చేస్తావు నువ్వు?
నేను ఇక్కడ హోమ్ డ్రైవర్ అన్న.
హౌస్ డ్రైవరా?
House driver.
ఎట్లా ఉంటుంది హౌస్ డ్రైవర్ యొక్క?
పర్లేదన్న, బాగానే ఉంటుంది. ఇప్పటికైతే నడుస్తుంది, నడిపిస్తున్నాం.
ఉమ్, ఉమ్.
వచ్చిన తర్వాత తప్పదు కదా.
అచ్చా అచ్చా, ఏం చేస్తున్నావు? వంట చేస్తున్నావా?
అంటే కుకింగ్ రూమ్లోనే ఉంటుంది.
చూడండి, అంటే ఈ హౌస్ డ్రైవర్కి ఇచ్చిన రూమ్ అయితే the best అనుకోవచ్చు. ఇగో చూడండి, ఈయనకు ఎలక్ట్రిక్ స్టవ్ ఇచ్చిర్రు.
ఎస్.
దగ్గర దగ్గర అన్ని వంటలు ఇక్కడనే ఇక్కడనే చేసుకుంటాడు.
వాటర్
ఫుడ్ గిన్నె వీళ్ళు ప్రొవైడ్ చేస్తారా?
లేదు, ఓన్లీ రైస్ ఇస్తారు.
రైస్ ఆయిల్ గిన్నె ఇస్తారా?
రైస్, ఆయిల్ ఇస్తారు, మనం కుకింగ్ చేసుకుంటాం.
వాటర్ క్యాన్లు, ఫుడ్ వంట చేసుకోవాలి ఫెసిలిటీ. అంటే ఒకటే రూమ్లో కిచెన్ కూడా పెట్టుకున్నారు. ఓకేనా? ఆ, ఇది వచ్చేసి single bed, right?
Yeah, single bed నాది.
Single bed. ఇక్కడ సోఫా కూడా ఉంది. ఎవరైనా వచ్చి గెస్ట్లు వచ్చి కూర్చోడానికి మంచి అరేంజ్మెంట్స్ అయితే చేసిండు రాజన్న.
సో
దాని తర్వాత ఇక్కడ వచ్చేసి ఒక ఫ్రిడ్జ్ ఉంది.
ఎస్,
దాని తర్వాత రెండు కబోర్డ్లు ఉన్నాయి. రెండు కబోర్డ్లు నీయేనా?
నాయ్.
మళ్ళీ ఇక్కడ ఒక చైర్ ఉంది, ఈ computer chair, gaming chair.
yeah, gaming chair ఆయన PUBG ఆడుతాం.
పబ్జీకి ఆడతాడు ఆయనకి ఈ చైర్లో కూర్చోండి. దాని తర్వాత వచ్చేసి ఇగో ఇక్కడ వాష్రూమ్ అయితే ఉంది.
బాత్రూమ్,
వాష్రూమ్లో మాషాల్లా ఇంకా వాషింగ్ మిషన్ అన్ని ఫెసిలిటీస్ అయితే ఉన్నాయి.
వాషింగ్ మిషన్.
షవర్ చేయడానికి అన్నిటికీ మంచి ఫెసిలిటీస్ అయితే ప్రొవైడ్ చేసారు ఈ ఇంటి వాళ్ళు. ఎక్ సామాన్యంగా ఒక హౌస్ డ్రైవర్కి ఇట్లాంటి ఫెసిలిటీస్ దొరకడం అనేది నేను ఫస్ట్ టైం చూస్తున్నా. చాలా మంచి సింగిల్ బెడ్, ఇట్లా కబోర్డు, ఇట్లాంటి ఎవ్రీథింగ్. దా రాజు, ఇక్కడ కూర్చో, నేను అడుగుతా కొన్ని క్వశ్చన్స్.
ఓకే
ఎట్లా ఉంటుంది హౌస్ డ్రైవర్ డ్యూటీ అనేది ఎట్లా ఉంటుంది చెప్పు.
అన్న, డ్యూటీ అంటే ఇక ఎప్పుడు ఫోన్ చేసినా twenty four by seven available ఉండాలి వాళ్ళకు. ఎప్పుడు ఫోన్ చేసినా కానీ వెళ్ళిపోతూ ఉండాలి.
ఉమ్, అంటే ఎమర్జెన్సీ అయినా పక్
ఎందుకంటే ఇక్కడ ఏదైనా సరే ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎప్పుడైనా ఫోన్ చేసినా కానీ ఇక మనం అవైలబుల్ ఉండాలి వాళ్ళు.
ఉమ్, ఓకే. ఆ, ఇంకొక విషయం ఏంటంటే
చెప్పనా?
సాలరీస్ అనేది కరెక్ట్గా ఇస్తారా హౌస్ డ్రైవర్కి?
ఇప్పటికైతే నాకు తెలిసిన మట్టుకు అయితే మా ఇంట్లో అయితే twenty nine twenty nine thirty లోపల ఇచ్చేస్తారన్న నాకైతే.
మంత్ ఎండ్ లోపలనే ఇచ్చేస్తారు సాలరీస్ అనేది.
ఎస్, నాకైతే. ఇక కొందరికైతే చెప్పలేము, కొందరికి నాకైతే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది సాలరీ.
ఆ బ్యాంక్లో వస్తే బై హ్యాండ్ ఇస్తారా వీళ్ళు?
లేదు లేదు, నాది hand cash Direct.
Hand cash. ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నావు?
అన్న ఇప్పుడు జూన్ వస్తే టూ ఇయర్స్.
జూన్ వస్తే టూ ఇయర్స్. ఒకటే ఇంట్లో ఇక్కడనేనా?
ఇక్కడనే ప్రాపర్గా.
చాలా చాలా అంటే మంచిగా చూసుకుంటారా నేను?
పర్లేదు అన్న, ఒక్కనే డ్రైవర్ కాబట్టి బాగానే చూసుకుంటారు. ఇప్పటికైతే ఏం పర్ఫెక్ట్గా ఉంది
ఉమ్. మరి నీకేమన్నా ఆ, కష్టాలు కానీ ఇక్కడ హౌస్ డ్రైవర్కి సంబంధించిన కష్టాలు ఏమన్నా నోటీస్ చేసినావా నువ్వు ఈ ఇంట్లో?
అన్న. మా ఇంట్లోకైతే నాకు తెలిసిన మట్టుకు అయితే పర్లేదు. ఆరుగురు పిల్లలు, మేడంకి నేను డ్రైవర్ని కాబట్టి పర్లేదు, ఇప్పటికైతే నడుస్తుంది.
ఉమ్.
ఇప్పుడు చుట్టుపక్కల మా ఫ్రెండ్స్ కూడా ఉన్నారు, వాళ్ళు కూడా వస్తూ ఉంటారు, వాళ్ళ బాధలు చెప్పుకుంటారు అనమాట.
ఉమ్.
అంటే నా నాకే ఇప్పుడు నాకు దొరికిన ఇల్లు అయితే శుభ్రంగా ఉందన్న.
ఉమ్.
వాళ్ళకి మాత్రం ఇక టైం కానీ టైంలో డ్యూటీ వస్తూ ఉంటుంది. మళ్ళీ ఎక్కడ ఎక్కడ పోయినా కానీ వెయిటింగ్ పీరియడ్ ఎక్కువ ఉంటుంది అనమాట.
అచ్చా.
కొందరికి ఫోర్ అవర్స్, కొందరికి ఫైవ్ అవర్స్, అది కొందరికి ఇబ్బందిగా ఉంది. నాకైతే పర్లేదు అన్న, మా ఇంట్లో అయితే సూపర్ నడుస్తుంది.
ఓకే, ఏ, ఇప్పుడు కొత్తగా ఖతార్కి వచ్చే డ్రైవర్లకు నువ్వేం చెప్తావు, హౌస్ డ్రైవర్లకు?
అన్న అంటే హండ్రెడ్ పర్సెంట్ అంటే చెప్పలేను, కాకపోతే నాకు తెలిసిన మట్టుకు అయితే కొన్ని ఇండ్లు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఓకే.
ఓకే ఓకే
ఇక కొన్ని ఇండ్లు మాత్రం ఇక చెప్పలేము, అది అదృష్టం బట్టి ఉంటుంది. నాకు
నూటిలో ఎంత పర్సెంట్ మంచిగా ఉంటాయి, ఎంత పర్సెంట్ చెడ్డ ఉంటుంది? వంద ఫిఫ్టీ ఫిఫ్టీ.
ఏ ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ అన్న నాకు తెలిసిన మట్టుగా fifty Fifty chances.
okay okay. అంటే ఖతర్కి రమ్మంటావా వద్దంటావా వాళ్ళని?
అన్న ఇక్కడికి రావాలంటే హండ్రెడ్ పర్సెంట్ ఓకే. ఎందుకు తెలుసా, నాకు నాకు నా పర్సనల్ ఒపీనియన్. ఎందుకంటే నేను అంతకుముందు మస్కట్కి వెళ్ళినా ఒమాన్, అక్కడ పోయినాక ఎందుకంటే మన ఫ్రెండ్స్ ఉంటారు, అది ఇది కొంచెం విచ్చలవిడిగా డబ్బులు ఖర్చు అయిపోతుంది అనమాట.
ఉమ్,
ఇక్కడ ఏంటంటే మనకు చుట్టూ ఉండదు, మేము వన్ మంత్లో ఒక్క చుట్టి కూడా ఉండదు, అందుకని మన డబ్బులు అనేది సేవ్ అవుతుంది మనకు.
ఉమ్.
అది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్పగలను.
ఓకే, డబ్బులు సేవ్ చేయడానికి మాత్రం ఖతర్ రావాల్సిందే కంపల్సరీ.
హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్, ఇది best option.
Thanks Raju, thank you, thank you for your valuable time.
Okay, thank you, welcome.
Okay.
Okay.